హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఎంకెటాక్ ఛానల్ కి స్వాగతం అత్యంత ఆకర్షణీయమైన రాశులలో మీ రాశి నెంబర్ ఎంతో తెలుసా అందమైన రూపం లేకపోయినా మంచి వ్యక్తిత్వం ఉంటే చాలు అంతకు మించి అందం ఉండదంటారు అత్యంత ఆకర్షణీయంగా ఉండే రాష్ట్రంలో టాప్ లో ఉన్న రాష్ట్రాలు ఏంటి శాస్త్ర నిపుణులు ఏమంటున్నారు అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం పన్నెండు రాష్ట్రాలలో ఒకటి నుంచి పన్నెండు వరకు ఏ రాశి వారి ర్యాంక్ ఎంత ఉందో చూద్దాం టాప్ వన్ రాశి తులారాశి తులారాశి వారికి ఎక్కువగా కాంప్లిమెంట్స్ వస్తుంటాయి ఎంతో నమ్మకంగా వ్యవహరించే ఈ రాశి వారికి తొందరగా ఆకర్షణలవుతారు పట్టుదలగా వ్యవహరిస్తారు నమ్మకంగా ఉంటారు అందం కన్నా వీరి వ్యక్తిత్వమే ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది టాప్ టూ వృచిక రాశి అత్యంత ఆకర్షణీయ జాబితాలో వృచిక రాశి రెండు స్థానంలో ఉంది మంచి ప్రకాశంతో ఉంటారు ఈ రాశి వారిలో ఐస్కంత శక్తి ఉంటుంది అందుకే ఎక్కడున్నా ఎంతమంది మంది మధ్యనున్న అట్రాక్ట్ చేసేస్తారు అందుకే వృచిక రాశి వారు ఆకర్షణీయ జాబితాలో పిల్లది రెండో స్థానం టాప్ త్రీ వృషభ రాశి వృషభం అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో టాప్ త్రీలో ఉంటారు వీరిలో ఉండే ఆత్మవిశ్వాసం వీరిని ప్రత్యేకంగా నిలుపుతుంది కోరుకున్న వారిని పొందగల నైపుణ్యం వీరి సొంతం అట్రాక్ట్ చేయాలని అనుకోరు కానీ అలా జరిగిపోతుందంతే టాప్ ఫోర్ కర్కాటక రాశి ఈ రాశి వారు చాలా తేగలవారు సున్నితంగా ఉంటారు ఎవరిని ప్రత్యేకంగా భావించాలో వీళ్ళకి తెలుసు ప్రియమైన వారి పట్ల అత్యంత శ్రద్ధ చూపిస్తారు అందుకే తొందరగా ఆకర్షించే జాబితాలో కర్కట రాశి వారు నాలుగో స్థానంలో ఉంటారు టాప్ ఫైవ్ సింహరాశి సింహరాశి వాళ్ళు ధైర్యంగా ఉంటారు దయతో ఉంటారు అందుకే ఎక్కడున్న సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలుస్తారు అటెన్షన్ లాక్కునేందుకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం వీరికి ఉండదు టాప్ సిక్స్ మిథున రాశి మిథున రాశి ఆరో అత్యంత అందమైన రాశి సృజనాత్మకత వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి ఎంతమంది మధ్యలో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు అటెన్షన్ ఎంతో సులువుగా లాగిస్తారు డైనమిక్ పర్సనాలిటీ మాటలతో ఎంతటి వారినైనా పడేస్తారు ఎంత ఎక్కువ మాట్లాడతారో అంతకు మించిన దయను ప్రదర్శిస్తారు ఎవరిని అట్రాక్ట్ చేయాలని అనుకోరు కానీ అలా జరిగిపోతుందంతే ఈ రాశి వారితో ఉంటే సమయం అస్సలుతో లేదు టాప్ సెవెన్ కుంభరాశి ఏడో అత్యంత అందమైన రాశి చక్రం కుంభం వినూత్నమైన ఆలోచనలు నైపుణ్యం సృజనాత్మకత వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి ఎంతమంది మధ్యలో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు టాప్ ఎయిట్ మేషరాశి అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో మేషరాశి వారు ఎనిమిదో స్థానంలో ఉన్నారు ఎప్పుడు ఉత్సాహంగా ఉంటారు జీవితంలో ఫుల్ క్లారిటీగా ఉంటారు వీరి దూకుడు స్వభావం లక్ష్యాలు సాధించడంలో సహాయపడుతుంది టాప్ నైన్ ధనసు రాశి ధనుసు రాశి వారు ఆకర్షణీయమైన రాశి చక్రాల్లో తొమ్మిదవది వీళ్లకు స్వతంత్ర భావాలు ఎక్కువ స్వేచ్ఛ కావాలి అనుకుంటారు నిరంతరం ఉత్సాహంగా ఉంటారు వీళ్ళున్న దగ్గర సందడిగా ఉంటుంది అందరినీ తొందరగానే ఆకర్షిస్తారు ఈ విషయంలో వీరు ప్లేస్ తొమ్మిదవది టాప్ టెన్ మీనరాశి అత్యంత అందమైన రాశి చక్రం ఇది ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు కళలు సంగీతపై మక్కువ ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారు చాలా రొమాంటిక్ గా ఉంటారు ఎదుటి వారిపై దయ కలిగి ఉంటారు అందరినీ ఆకర్షించడంలో వీళ్ళు దిట్ట అని చెప్పుకుంటారు టాప్ లెవెన్ కన్యారాశి కన్యా రాశి రెండో అత్యల్ప ఆకర్షణ రాశి చక్రం అయితే వీళ్ళ ప్రపంచంలో వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు అన్ని విషయాల్లో విశేషణాత్మకంగా వివరణాత్మకంగా ఉంటారు సమస్యలు పరిష్కరించడంలో వీళ్ళు దిట్ట అని పేరు తెచ్చుకుంటారు ఆకర్షణ విషయంలో టాప్ ట్వెల్వ్లో లో వీళ్ళది పదకొండో స్థానం టాప్ ట్వెల్వ్ మకర రాశి ఆకర్షణీయమైన రాశుల జాబితాలో మకర రాశి వారిది పన్నెండవ స్థానం వీళ్ళు అత్యంత సైలెంట్ గా ఉంటారు సహనం ఎక్కువగా ఉంటుంది స్థిరంగా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు విశ్వసనీయంగా ఉంటారు కానీ ఈ రాశి వారిలో ఆకర్షణ చాలా తక్కువగా ఉంటుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి